అండి. చక్కగా నాటుకోడి పులుసు ఎంత బాగుంది అసలుకి. కర్రీ కూడా చాలా బాగుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, దీనికి ఏమేమి ఐటమ్స్ కావాల్సిన అన్ని వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చి స్పెషల్ వచ్చేసి ఫ్రెండ్స్, చాలా మంచి ఐటెంతో మీకు ముందుకు వచ్చాను. మంచి కర్రీ, సూపర్ కర్రీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈ కర్రీ. మంచి టేస్టీకరమైన కర్రీ చేయబోతున్నాను. ఏంటి దాని మీకు తెలుసా? నాటుకోడి పులుసు. నాటుకోడి పులుసు ప్రతిసారి చూపిస్తున్నా కానీ ఒక్కొక్క ఒక్కొక్క ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానంగా చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానంగా చూపిస్తున్నా. ఇప్పుడు ఈ నాటుకోడి పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాటుకోడి పులుసు చాలా బాగుంటుంది. చేసే విధానం ఏంటో, దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఫస్ట్ బాండి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి బాండి పెట్టుకోవాలి. నేను బాండి పెట్టుకున్నానండి. రెండు కేజీలు చికెన్ అండి. రెండు కేజీలు నాటుకోడి నిన్న మేము దేవుడికి కోసుకున్నాము. నిన్న మేము చూడండి గ్యాస్ కొట్టుకోవాలి ఫస్ట్. ఇదిగోండి గ్యాస్ కొట్టుకొని బాండి పెట్టుకోవాలి. బాండి రెండు కేజీలకు సంబంధించిన బాండి ఏదండి, ఇదిగోండి రెండు కేజీలకు సంబంధించిన బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని ఇప్పుడు బాండి కొంచెం వేడెక్కాక ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వచ్చేసి మూడు గంటల ఆయిల్ అండి. నాలుగు గంటలు నాలుగు గంటల ఆయిల్. ఈ గంటతో నాలుగు గంటల ఆయిల్. ఆయిల్ కొంచెం వేడెక్కాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. చూడండి చక్కగా ఆయిల్ మనకి బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఆయిల్ మనకి వేడెక్కింది కానీ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయలు చిన్నగా రెండు సైజులుగా రెండు రెండు ఉల్లిగడ్డలు పెద్ద సైజు ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా కోసుకోవాలండి. సన్నగా కోసుకోవాలి. చూడండి చక్కగా ఇవి కూడా కలరు ఇలా చేంజ్ అయిపోవాలి. వీటిల్లో ఇదిగోండి టమాటాలు, పావు కిలో టమాటాలు, నాలుగు పచ్చిమిరకాయలు పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి. పావు కిలో టమాటాలు వేసుకోవాలి.
ఈ మొత్తం బాగా కలుపుకోవాలండి. నాటుకోడి పులుసు చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ ఐటమ్స్ కూడా కాదండి, తక్కువ ఐటమ్స్తోనే చక్కగా రెడీ అయిపోయే నాటుకోడి పులుసు. చూడండి, ఇప్పుడు టమాటాలు మగ్గుతున్నాయి కదా. ఈ టమాటాలలో ఒక పెద్ద స్పూను పసుపు, స్పూన్తో స్పూన్ వేసుకోవాలండి. పెద్ద స్పూన్తో పసుపు, తగినంత మీకు ఎంత కర్రీ ఉంటే అంత తగినంత ఉప్పు. ఫస్ట్ కొంచెమే వేసుకోవాలండి. ఇదిగోండి, తగినంత ఉప్పు. ఈ రెండు ఐటమ్స్ వేసాక బాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఒక పది నిమిషాల పాటు మనం మగ్గనిచ్చుకుందాం. బాగా పది నిమిషాల పాటు మనం మగ్గించుకుందాం అండి. చక్కగా టమాటాలు కూడా కొంచెం లైట్గా మగ్గినాయండి, బాగా మగ్గలే, కొంచెం లైట్గా ఇట్లాగే ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు ఇప్పుడు అల్లం వెల్లి పేస్ట్ స్పూన్తో, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అండి. ఇదిగోండి, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అల్లం వెల్లి పేస్ట్. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నిటికీ ఈ అల్లం వెల్లి పేస్ట్ బాగా పట్టాలి. చక్కగా ఇలా కలిపేసుకోవాలి బాగా. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. చూసాంగా, అల్లం వెల్లి పేస్ట్ వేసుకున్నాం. ఇది కూడా కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు మనం చికెన్ వేసుకోవాలి. చికెన్ ఇదిగోండి, రెండు కేజీలు చికెను, నాటుకోడి నాటుకోడి రెండు కేజీలు చికెను. చూడండి, రెండు కేజీల నాటుకోడి చికెన్. ఇదంతా వేసి బాగా కలపాలి. ఇలా చక్కగా ఈ ముక్కకి ఇదంతా పట్టేటట్టుగా మనం కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. చూడండి, చక్కగా మనం ఇట్లా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోంచి వాటర్ అంతా పైకి వస్తాయండి. మన వాటర్ పై పైన ఈ చికెన్లోంచి కడిగి పెట్టుకున్నాం పక్కన, ఆ వాటర్ అంతా ఇప్పుడు పైకి వస్తుంది. ఒక పది నిమిషాల పాటు ఇట్లా మూత పెట్టి మగ్గనిచ్చుకుందాం.
చూడండి, ఇప్పుడు కర్రీ చక్కగా వాటర్ కూడా మనకి పైకి వచ్చేసినాయి. చూడండి, ఇట్లా నూనె ఇట్లా వాటర్ కూడా మనకి చక్కగా పైకి వచ్చేయాలండి. ఇట్లా వాటర్ చూడండి చక్కగా ఉడికేసింది కర్రీ. చక్క చూడండి ముక్కలు చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లోకి వేసుకుందాం. ధనియాల పొడి రెండు స్పూన్లు అండి. ధనియాల పొడి రెండు స్పూన్లు. ఫస్ట్ ఒక స్పూన్ వేసా, ఇప్పుడు ఒక స్పూన్ వేసా. తగినంత కొంచెం జీలకర్ర అండి. జీలకర్ర మంచిదండి అరుగుదలకి. జీలకర్ర చక్కగా బాగా కలుపుకోవాలండి. పులుసు అండి, బాగా పులుసు పెట్టుకోవాలి. దీనికి పులుసు ఉంటేనే బాగా టేస్ట్ వచ్చింది. గ్రేవీ ఉంటేనేనండి చాలా బాగుంటుందండి దీనికి. ఇప్పుడు మనం మగ్గినాయి కదా అన్నీ కారం వేసుకుందామండి. కారం వచ్చి రెండు స్పూన్లున్నర కారం అండి. రెండు స్పూన్లున్నర కారం చూడండి, రెండు స్పూన్లున్నర చూడండి. కారం వేసాక ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, నాటుకోడి కదా, కారం కొంచెం ఎక్కువే పట్టిద్ది మనకి. బాగా కొంచెం కారం తగిలితేనే బాగుంటుందండి నాటుకోడికి. కొంచెం కారం ఘాటు ఉండాలి, ఘాటుగానే ఉంటేనే కర్రీ బాగా టేస్ట్ వచ్చింది. మనకి జలుబు చేసిన బాగా జలుబు చేసి ముక్కులు అమ్మట కారుతుంటే ఈ పులుసు పోసుకొని కొంచెం మిరియాలు కొట్టుకొని తాగితే జలుబు దగ్గు నోట్లో ఉన్న కళ్ళ మొత్తం బయటకు వచ్చిద్దండి. చక్కగా మొత్తం బయటకు వచ్చేసిద్ది జలుబు చేసిన వాళ్ళకైతే. చూడండి చక్కగా మన కారం వేసినాక చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. కారం వేసాక రెండు నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. కొంచెం ఒక చెమ్ము అండి, ఒక చెమ్ముతో ఒక చెమ్ము వాటర్ పోసుకోవాలి. నాటు పులుసు కాదండి, పులుసు అన్నాం కదా, పులుసుకి కొంచెం వాటర్ పోసుకోవాలి. ఈ ముక్క మునిగేటట్టుగా వాటర్ పోసుకోవాలి. చూడండి చక్కగా మనకి ముక్క కూడా మునిగిపోయింది. ఇప్పుడు ఒక పది నిమిషాలు బాగా మగ్గని ఉడికితే చాలా బాగుంటుందండి. ఒక పది నిమిషాలు మగ్గించుకుందాం. చూడండి చక్కగా మనకి కర్రీ రెడీ అయిపోయింది. నాటుకోడి పులుసు చక్కగా రెడీ అయిపోయింది. బాగా కొత్త కొత్తలా ఉడికిపోతుంది చూడండి. రసం రసం కూడా ఎంత బాగున్నాయి చూడండి, అసలు ఎంత బాగుందంటే నాటుకోడి పులుసు చూస్తేనే నోరు ఊరిపోతుందండి, అంత బాగుంది. ఇంక లాస్ట్ క్లైమాక్స్కి వచ్చేసిందండి, అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా ఒక స్పూన్ వేసుకుందామండి. లాస్ట్లో కొంచెం గరం మసాలా ఒక స్పూన్ అండి. ఇదిగోండి ఈ స్పూన్తో ఒక స్పూన్ గరం మసాలా. ఇంకా అయిపోయిందండి. మనం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. చూడండి చక్కగా కలిపేసుకొని ఇలా ఆయిల్ కూడా ఇట్లా పైకి రావాలండి. ఆయిల్ పులుసు రెండు బాగా మరగాలి. చూడండి చక్కగా ఆయిల్ కూడా మనకి పైకి వచ్చేసింది.
ఎంత బాగుందో చూడండి. చూస్తుంటేనే ఎట్లా అనిపిస్తుంది మీకు? సూపర్ అనిపిస్తుందండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని ఇంక దించేసుకుందాం. అయిపోయిందండి నాటుకోడి పులుసు, ఈజీ రెడీ. తొందరగా కొన్ని ఐటమ్స్తోనే బాగా తొందరగా రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది అసలు నాటుకోడి పులుసు. కొత్తిమీర పైన మనకు మనకి ఎంత ఇష్టపడితే అంత కొత్తిమీర వేసుకోవాలి. మనకి ఎంత ఇష్టపడితే అంత కొత్తిమీర. చూడండి చక్కగా కోడి పులుసు. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ కొట్టండి ఫ్రెండ్స్. Bye friends.